ప్రదోషవేళలో రోజు ఆ శంభునామాలు చెప్పామనుకోండి ఆయన ఏం చేస్తాడంటే వీళ్ళని తొక్కి పెట్టి మీ ఎందు మంచి ప్రవాహాన్ని ఏర్పాటు చేస్తాడు ఈ మంచి ప్రవాహము కలిగిన భావన చేత ఉన్నతిని పొందేస్తాడు ఇప్పుడు ఈ భావన పొందినటువంటి వాడు ఎలా ఉంటాడు ఎలా పొందుతాడు ఈశ్వరుణ్ణి అని మీరేమి అనుమానపడిపోయి వాడు ఏమైనా పూజలు బాగా చేసేస్తాడండి యజ్ఞాగాదులు చేసేస్తుంటాడండి అలా అనుకోక్కర్లేదు శంభునామాన్ని పెట్టుకుని శంభుని యొక్క అనుగ్రహం పొందిన వాడి స్థితి ఎలా ఉంటుందో తెలుసా అండి నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను మీరు బాగా పట్టుకోగలుగుతారు ఇది కూడా నేను ఎక్కడి నుంచో ఎందుకు మీకు రుద్ర పశుపతి నాయనార్ అని ఒక నాయనార్ ఉన్నారు అరవై మూడు మంది నాయనార్లలో మనం సాధారణంగా ఏం చేస్తాం రుద్రం చదవండి అన్నామనుకోండి సన్యాసి కూడా రుద్రం చదవాలి సన్యాసులు కూడా రుద్రం పారాయణ చెయ్యమని శాస్త్రం విధించింది ఎందుకో తెలుసా అండి అభిషేకం చేయకపోయినా రుద్రాన్ని పారాయణ చేస్తే వెంటనే పాపాలు పటాపంచలవుతాయి ఆ పశుపతి నాయనారికి ఒక లక్షణం ఉండేది ఆయన రోజు కూర్చుని రుద్రాధ్యాయం ఉండేవాడు చదువుతున్నప్పుడు ఆయనకి ఒక అనుమానం వచ్చింది ఏమిటో అనుమానం అందులో మే మేఘ్యాయచ విద్యుత్ యచ వృక్షాయచ హరిత్యాయచ లోప్యాయచ ప్రవాహ్యాయచ ఫేమ్యాయచ సికత్యాయచ ఈ మాటలు ఉన్నాయి ఇవన్నీ ఈశ్వరుడే అన్నారు అంటే మీరు ఈశ్వరుడు నీటి మీద నురుగు ఈశ్వరుడు చెట్టు ఈశ్వరుడు చెట్టు మీద పిట్ట ఈశ్వరుడు చెట్టులో ఆకుపచ్చతనం ఈశ్వరుడు మనం ఏం చేస్తాం మేము అభిషేకం చేయించుకుంటున్నామండి అని వెళ్ళి కూర్చుంటాం శివాలయంలో ఉన్న అర్చకస్వామి ఏదో మహాన్యాసం అని చెప్పి నారుద్రో రుద్రమత్య ఎత్తిని పాప ఆయన మహాన్యాసం చేయిస్తాడు చేయించిన తర్వాత మీరేవో పాలు పెరుగు పంచదార పళ్ళరసాలు పట్టుకెడతారు ఆయన రుద్రాధ్యాయం చదువుతూ పోసేస్తాడు పోసి అభిషేకం చేస్తుంటాడు మీరేం చేస్తారు మీకు అది ఏమిటో తెలియదు కదా అర్థం కాదు అర్థం కాకపోవడం వల్ల తేలిగ్గా వచ్చేది ఏంటంటే నిద్ర కాబట్టి చాలా అమరికగా మనకి దొరికేది ఏమిటంటే బ్రహ్మదండం మహర్షులకు ఎలా ఉంటుందో అలా మోచేతిని తొడకి పెట్టి ఈ చేతిని ఇలా పెట్టి చక్క చంప చేస్తే చాలు అలా పడుకోవచ్చు నిద్రపోతాడు మళ్ళీ ఆయన ఎక్కడో గంట ఏదో కొడతాడు కొడితే తెలివి వస్తుంది తెలివి వచ్చాక మళ్ళీ పాపం తాపత్రయం ఉండదని నేను అన్నాం మళ్ళీ ఒకసారి లేచి ఏదో చేస్తున్నాడు అల్లరవుతోంది మళ్ళీ అని చెప్పేసి కాసేపు చూడాలి మళ్ళీ ఇదా మళ్ళీ పడుకోవాలి దీని వలన ఏమైనా ప్రయోజనం ఉందా మీరు చేసిన అభిషేకమునందు నేను ఇలా అడిగానని మీరు ఏమనుకోకండి నన్ను మన్నించండి ఒక మెట్టు పైకెక్కడానికి కాలు ఇలా ఏమైనా లేచిందా మీకు ఉపాసనలో అంటే నేను అభిషేకం చేయించుకోవద్దని శివాలయానికి వెళ్ళొద్దని నేను చెప్పట్లా చేయించుకోవాలి అరిష్టం పోవడానికి కానీ మీ ఉపాసనలో మీరు మెట్టు ఎక్కారా కాదు కదా ఇది రుద్రం పారాయణ చేయడం అంటే ఇది ఆయన అన్నాడు ఆ నాయనారు ఆయనకు ఒక చిత్రమైనటువంటి ఆలోచన వచ్చింది ఆయన తిరుమలయార్ రనబడేటటువంటి ప్రాంతంలో ఉండేవాడు ఆయన ఈ రుద్రం చదివి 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 అన్నాడు ఆకాశం ఈశ్వరుడు మేఘం ఈశ్వరుడు నీరు ఈశ్వరుడు నురుగు ఈశ్వరుడు చెట్టు ఈశ్వరుడు పిట్ట ఈశ్వరుడు కాబట్టి నేను ఇంట్లో కూర్చుని ఇవన్నీ ఓహ చెప్తుంటే ఉపయోగం ఏంటి నేను ఈశ్వరుడిలో చేరిపోయి ఈశ్వరానుభూతిని పొందుతానన్నాడు ఓ రోజు తెల్లవారకట్ట ఎవ్వరికీ చెప్పకుండా లేచి ఏ నాలుగు గంటలకో వెళ్ళిపోయాడు బయట ఊరి బయటికి వెళ్ళిపోయాడు ఆ కొండ మించి ఒక సెల ఏరు జాలువారుతోంది గబగబా వెళ్ళాడు ఆ సెలయేట్లో నడు లోతు నీళ్లల్లో నించున్నాడు నించుని చెట్టు వంక చూశాడు నిశ్శబ్దంగా ఉంది వాతావరణం ఆ కొండ కనపడింది చెట్లు కనపడ్డాయి చెట్ల యొక్క ఆకుపచ్చని కొమ్మలు కనపడ్డాయి అంత నిశ్శబ్దంలో గలగలపారుతున్నటువంటి శలయేటి శబ్దం వినపడుతోంది ఆ నీటి మీద వెళ్ళిపోతున్న నురుగు కనపడింది ఆయన వెంటనే ఆ ఒంటికి తగిలిన చల్లతనంలో ఈశ్వరుడు కౌగులించుకున్న అనుభూతిని పొందాడు ఇవి ఈశ్వరుడు కదా నేను ఇప్పుడు ఈశ్వరుడిలో ఉన్నాను నీటిలో కాబట్టి నేను నా కళ్ళతో చూస్తున్న మేఘం ఈశ్వరుడు నేను మొలలోతులో ఉన్నది ఈశ్వరుడు ఇలా వెడుతున్నది ఈశ్వరుడు నేను చూస్తున్న ఆ కదులుతున్న ఈశ్వరుడు నాకు ఇంట్లో చదువుతున్నప్పుడు అలా బిగిసిపోయినట్టుగా ఉన్న ఈశ్వరుడు కనపడేవాడు ఇప్పుడు ఇన్ని చేతులతో కాళ్లతో కదులుతూ నన్ను కౌగులించుకున్నాడు ఈశ్వరుడు అని ఘాట్టిగా గొంతెత్తి నమ పేణ్యాయిచిక్యాయిచ ప్రవాహ్యాయి చృక్షాయిచ హరిత్యాయిచ లోప్యాయిచ అని పారాయణ చేశాడు ఆ పారాయణ చేస్తూ ఆనందం అనుభవించేసి బయటికి రాలేక రాలేక బయటికి వచ్చేవాడు బయటికి వచ్చి ఒళ్ళు తుడిచేసుకుని పొడిబట్ట కట్టుకుని ఇంటికి వెళ్ళిపోయేవాడు మళ్ళీ మధ్యాహ్నం అయ్యేది ఆహ్ ఆ చెరువు దగ్గరికి వెళ్ళి సంధ్యావందనం చేసుకుంటాననేవాడు మళ్ళీ వెళ్ళిపోయేవాడు వెళ్ళిపోయి మళ్ళీ అందులో నిలిచునేవాడు మళ్ళీ శివుడు అబ్బా కదులుతున్నాడు ఆహ్ అవుగో అవే ఆయన చేతులు నా స్వామి ఇలా ఇలా అంటున్నాడు చేతులు ఊపుతున్నాడు రా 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 అని పిలుస్తున్నాడు అవే కొమ్మల రూపంలో ఊగుతున్నాయి నా స్వామి ఇదిగో ప్రవహిస్తున్నాడు నా స్వామి వేదం ఋషులకి చెప్పినప్పుడు ఇలాగే వినపడుంటుంది అదిగో శబ్దం వినపడుతోంది అన్నాడు కొన్నాను మేము తిరుమల వెళ్ళి పాండవుల తీర్థం కింద దగ్గర కూర్చుంటే వెనకాతల నుంచి నదీ ప్రవాహం వెడుతుంటే చప్పుడు వచ్చింది కాసేపు ఆగి మీరు ఆ శబ్దాన్ని వినండి అన్నాను నేను ఆ వినండి అనడం వెనకాతల నా భావన అదే ఇప్పుడు ఈశ్వరుడు చెప్తున్నటువంటి వేదం ఋషులకు ఎలా చెవుల్లో వినపడిందో అలా నాకు ఈశ్వరవాణి వినపడుతోంది అన్నాడు మళ్ళీ నిలబడిపోయాడు మళ్ళీ నమస్ సోమాయిచ రుద్రాయిత నమస్తామ్రాజచ అరుణాయిత నమ శాయిచపత ఏచ నమ ఉగ్రాయిచ భీమాయిచ అంటూ మళ్ళీ రుద్రం చదువుతూ మళ్ళీ అంతటా ఈశ్వరుడే నన్ను గట్టిగా పట్టుకున్నాడు నీళ్ళల్లోనే అదే ఈ చల్లతనం ఎంత చల్లగా ఉంటాడో మా స్వామి ఒంటి నిండా చల్లటి పాములు చంద్రమౌళి ఆ గంగ చల్లగా ఉంటాడు కదా చల్లగా నన్ను పట్టేసుకున్నాడు బాబోయ్ ఎంత గట్టిగా పట్టుకున్నాడు ఎంత గట్టిగా పట్టుకున్నాడు అన్నాడు నీళ్ళల్లో మునిగి లేదు ఈశ్వరుడు నన్ను గట్టిగా పట్టుకోవడం వల్లే నాకు ఇంత చల్లగా ఉందన్నాడు ఈశ్వరుడు పట్టుకోవడం వల్ల అబ్బా నాకు ఎంత సంతోషంగా ఉందో అన్నాడు ఈ సంతోషంలో రుద్రం చెప్తున్నానన్నాడు అవుగో ఇలా చేతులు ఊపుతున్నాడు అన్నాడు అంత ఈశ్వరుణ్ణి చూస్తున్నాడు చూస్తూ పొంగిపోతూ ఆ రుద్రం తడబడిపోతూ చెప్పేవాడు మళ్ళీ పైకొచ్చేవాడు పొడిబట్ట కట్టుకునేవాడు వెళ్ళిపోయాడు మళ్ళీ బాగా చీకటి పండించేవాడు ఒక్కసారి అక్కడ కూర్చుని జపం చేసుకుంటానని మళ్ళీ వెళ్ళేవాడు మళ్ళీ నీళ్ళల్లో దిగేవాడు మళ్ళీ ఈశ్వరుడు గట్టిగా పట్టుకున్న అనుభూతి పొందేవాడు మళ్ళీ రుద్రం చెప్పేవాడు ఇది కొన్నాళ్ళు అయిపోయిన తర్వాత ఏమైందంటే తను అలా అడుగులేసి ఎడుతుంటే గాలి ఇలా తగిలేదు ఆ కాళహస్తి నుంచి వాయులింగ రూపుడైన నా స్వామి వచ్చి నన్ను ఒక్కసారి ఇలా పిలిచి కోటేశారావు ఒకసారి పలకరిద్దామని వచ్చాను కాళహస్తి నుంచి అంటున్నాడు అమ్మ స్వామి తగిలాడు ఇక్కడ అబ్బా స్వామి నమస్కారం అంటున్నాడు ఇప్పుడు ఎక్కడ లేడు ఆయనకి అలా విడుతూ పైకి చూశాడు అబ్బో అనంతంగా పెరిగిపోయిన స్వామి ఆకాశ రూపంలో కనపడుతున్నాడని మళ్ళీ నమస్కారం చేసేవాడు కపర్ది నమక్ కపర్ ది నీచా అనేవాడు ఇలా రాను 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 ఏమైపోయిందంటే ఎవరు కనపడినా ఆయనకి ఈశ్వరుడే కనపడేవాడు ఆఖరికి పరిగెత్తి పారిపోతూ దొంగ కనపడేవాడు నా చోరా యజ పరిగెత్తుతున్న దొంగలో నా స్వామి కనపడుతున్నాడనేవాడు మరి అంతేగా చెప్పింది రుద్రం ఇలా అంతటా ఈశ్వర దర్శనం చేసి ఎక్కడ పడితే అక్కడ ఆగిపోయి నమస్కారం చేయడం అలవాటైపోయింది ఈ అలవాటైపోతే శంకరుడు అన్నాడు ఇక నేను తప్ప ఇంకొకటి కనపడని నీకు నాలోకే తీసుకోవాలని తనలోకి తీసేసుకున్నాడు శివుడిలో ఏకమైపోయి తాను శివుడైపోయాడు ఇప్పుడు చెప్పండి భావన చేత మోక్షాన్ని పొందాడా లేదా రుద్ర పశుపతి నాయనారు ఆయనకి పేరు అరవై మూడు మంది నాయనార్లలో ఆయన ఒకరు మీరు అలా కూర్చుని ఏవో పదార్థాలు అట్టుకొని నమో ఓం నమో భగవ నమస్తే అస్ భగవన్ విశ్వేశ్వరాజ మహాదేవాజత్రయం బకాజత్రిపురాం తకాజత్రికాగ్ని కాళ కాళాగ్నిద్రాజనీల కంఠాజ మృత్యుంజయాజ సర్వేశ్వరాజ సదాజ శ్రీమన్ మహాదేవాయ నమ అంటూ ఎన్ని పాలు పోసినా ఎన్నిళ్ళు పోసినా ప్రయోజనం లేదని నేను అన్నాను కానీ ఏమి రమించింది మీ మనస్సు నీటిలో నిలబడిన వాడికి రుద్రం అనుభూతిలోకి వచ్చేసింది మనకెక్కడొచ్చింది అనుభూతి ఒక ఏటి గలగలల యొక్క శబ్దంలో మీరు ఈశ్వరుణ్ణి అనుభవించగలగాలి ఒక పిట్ట పాటలో మీరు ఈశ్వరుణ్ణి అనుభవించగలగాలి మీకు తగిలిన గాలిలో ఈశ్వరుణ్ణి అనుభవించగలగాలి ఇది సంభావయతి ఇప్పుడు ఏమైంది నిరతిశయ సుఖప్రదాత అయి ఉన్నాడు ఈ మాటలు చెప్పి చిత్తవృత్తులైనటువంటి రాక్షస స్వరూపాల్ని తొక్కి పెట్టడానికి ఇలా నేను దక్షిణామూర్తిగా కూర్చుంటే ఆనాడైతే అర్థమైంది కానీ ఇవాళ అర్థం కాదు లోకానికి అందుకుని నేను లేచి తిరగాలి తిరిగి లోకానికి బోధ చెయ్యాలి బోధ చేసి నేనే శంభుస్వరూపమై లోకాన్ని శివుడి వైపుకి ఆయన ఎవరైనా దక్షిణామూర్తి మౌనాన్ని విడిచిపెట్టేట విడిచిపెట్టి మహానుభావుడు ఎలా నడిచి వెళ్ళాడు అన్నారు అజ్ఞానాపతిత లోకాన్ భవదవ శిఖా తాపచ్యమానా మౌనం వట విటపినో మూలతో నిష్పతీ శంభోర్మూర్తిశ్చరే శంకరాచార్యూపా ఆనాడు ఇలా కూర్చుంటే అర్థమైంది కానీ ఇవాళ నేను వటవృక్షం కింద ఇలా మౌనంగా కూర్చుంటే ఎవ్వరికీ అర్థం కాదు వీళ్ళ చిత్తములలోనే ఉన్న రాక్షసులను తొక్కి పెట్టడానికి నేనే వెళ్ళి నలుచరగులా నేనే తిరిగి నేనే నిలబడి వీళ్ళు ఏ స్థాయిలో ఉన్నా వాళ్ళని ఉద్ధరించడానికి కావలసిన స్తోత్రముల దగ్గర నుంచి భాష్యముల వరకు ఇద్దామని ఆ దక్షిణామూర్తి మౌనమును విడనాడి ఈ భూమండలము మీద శంకరాచార్య రూపముగా తిరిగారట ఆయనే ప్రథమ గురువై జగద్గురువై మహానుభావుడయ్యాడు శివానందలహరి సౌందర్యలహరి బ్రహ్మసూత్ర భాష్యం దగ్గర నుంచి ప్రస్థానత్రయ భాష్యాల వరకు ఇచ్చారు ఇహమనందు ఐశ్వర్యము కావాలంటే కనకధార వరకు ఇచ్చారు అటువంటి శంకరాచార్యుల వారి దగ్గర ప్రారంభమైన గురు పరంపర నీటిమా గురువుల వరకు కొనసాగుచునే ఉన్నది ఆ గురువాక్య శ్రవణమే నా లోపలనున్న రాక్షసులను తొక్కిపెట్టగలిగినటువంటి శక్తి స్వరూపము ఆ గురువు మాట నేను విన్నానా అంతే ఆ చిత్తవృత్తులు నన్నేం చేయలేవు ఆ రాక్షసులు నన్నేం చెయ్యలేరు శం నా ఎంతో మంచి భావములు ప్రవేశించి ఈశ్వరాభిముఖుడనై శం నిరతిశయ సుఖస్వరూపమునైన సుఖ స్వరూపమైన శివుని ఎందు కలిసి నేనే శివుడనగుచున్నాను అటువంటి స్థితిని నాకు కలగడం కోసమే మహానుభావుడైన పరమాత్మ నాకి ఉపకారం చేశారు ఇటువంటి జ్ఞానము కలగడము దేని వల్ల కలుగుతుంది అన్నారు ఇటువంటి జ్ఞానమే శంభు స్వరూపం మీకు కటాక్షిస్తుంది అందుకే శంభు అన్న నామం అంత గొప్పనామైంది పరమశివుని యొక్క రూపాలలో ఆ శాంభవ స్వరూపం అంత గొప్పదైంది ఆ నామాలు చెప్పుకుంటే చాలు మనం ఉద్ధరింపబడతాం అందుకే కదా ప్రతిరోజు ప్రదోషవేళ చెప్పుకుంటున్నాం ఈ చెప్పుకున్న ఫలితం ఏమిటో మనకు ఒక రోజున తెలుస్తుంది తెలిసిన రోజున అయ్యా మనం ఎంత అదృష్టవంతులం ఆ రోజున నామం అనుకుంటాం మనకి పెద్దలు ఒక మాట చెప్తారు శరీరమునందు ఆరోగ్యం లుప్తమవుతోంది అనుకోండి ఆరోగ్యము మళ్ళీ పొందికగా కుదరాలంటే ఒక్కరి వలన మాత్రమే కుదురుతుంది సూర్యోపాసన చెయ్యాలి ఆదిత్య హృదయం చదువుకోవాలి ఆరోగ్యం భాస్కరాదిచేత్ శరీర ఆరోగ్యము మనస్సు ప్రశాంతముగా ఉండుట భగవానుని యొక్క అనుగ్రహము వలన కలుగుతుంది శ్రీయమిచ్చేత్ హుతాశనం ఇవాళే పొద్దున నేను ఒక ఉపనయనానికి వెళ్ళాను ఆ ఉపనయనానికి వెళ్ళినప్పుడు మా దొరగారితో చూశారా దొరగారు అగ్నిహోత్రాన్ని ఎలా ప్రార్థన చేస్తారో అని మా దొరగారికి చెప్తూ అక్కడ కూర్చున్నాను ఆ అగ్నిహోత్రం చేసినప్పుడు అగ్ని కార్యం చేస్తూ ఆ అగ్నిహోత్రాన్ని అడుగుతారు నాకు ఇవన్నీ ఈ వీర్యము ఈ పరాక్రమము ఈ ఐశ్వర్యము ఈ ధనము ఈ సంపత్తి ఇవన్నీ కూడా నాకు ఈశ్వ హుతాశన నాకు ఇ అనగా ఓ అగ్నిహోత్రమా నువ్వు నాకు కటాక్షించు అని అడుగుతారు అందుకే అగ్ని కార్యం చెయ్యడానికి సమర్థత కలిగిన వాడైతే తానే అగ్నికార్యం చేస్తాడు నాకు లేదు కార్యం చెయ్యగలిగిన సమర్థత ఏం చెయ్యాలి అన్నారు ఇప్పుడు మీకు నేను ఒక ఉదాహరణ చెప్తా రేపు ఫిబ్రవరి పదకొండవ తారీఖున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క హోమం జరుగుతుంది ఇక్కడ ఆ హోమం జరిగినప్పుడు మీరు చెయ్యగలరా సుబ్రహ్మణ్య హోమం తారార్కం వంశం నిలబడాలి ఎక్కడో ఒక చోట వంశం ఆగిపోయే ప్రమాదం రావచ్చు కానీ ఒక్కసారి ఎవడు సుబ్రహ్మణ్యుడి కావిడి భుజం మీద పెట్టుకున్నాడో సుబ్రహ్మణ్యుడికి హోమం చేశాడో వాడి వంశం ఆగదు అటువంటి ప్రతిబంధకం ఉంటే తొలగిపోతుంది ఇప్పుడు మీకు రాదా హోమం చేయడం మరి మీరు ఏం చెయ్యాలి అంటే కలియుగమునందు పురుషార్థమును వెచ్చించు అందుకని టిక్కెట్టు పెడతారు దాని మీద డబ్బులు సంపాదించడానికి కాదు ఒక టికెట్టు పెడితే మీ ద్రవ్యాన్ని మీరు వినియోగించాలి అది ఓ వెయ్యి రూపాయలు అవుతుంది అనుకోండి మీ దగ్గర రెండు వేలు పుచ్చుకోరు ఎందుకు పుచ్చుకోకూడదు అలా పుచ్చుకుంటే వీళ్ళు మోసం చేసినట్టు అవుతుంది ఎంత అవసరమో అంత పుచ్చుకుంటారు ఇప్పుడు మీరు ఈ ద్రవ్యం ఇచ్చి బాహ్య అంతఃశమును పాటిస్తారు అంటే స్నానం చేసి విభూతి పెట్టుకుని తిలకం పెట్టుకొని లేదా మీరు ఏ సంప్రదాయము అందుంటే అటువంటి తిలకధారణ చేసి వచ్చి కూర్చుంటారు ఆచార్య ముఖేన మీ కొరకు ఆచార్యులు చేస్తారు ఆ పదార్థములన్నింటి మీద మీ చెయ్యేసి మీ గోత్రనామాలు చెప్పి అక్కడ హోమం చేస్తారు ఇప్పుడు ఈ హోమం ఎవరు చేసినట్టు మీ చేసి మీరు చేసినట్టు మీ ఖాతాలో పడిపోతుంది ఫలితం కాబట్టి ఇప్పుడు ఏమవుతోంది మీకు కావలసినటువంటి సుఖమునకు హేతువు కర్మ మార్గము చేత మీకు ఇప్పిస్తారు ఈశ్వరానుగ్రహంతో ఇలా శ్రీయం అది ఏ రకమైన ఐశ్వర్యమైనా దేని వలన కలుగుతుంది అగ్ని కార్యము వలన కలుగుతోంది కాబట్టి శ్రీయమిచ్చేత్ హుతాశనం అగ్నిహోత్రము వలన మీకు ఐశ్వర్యము కలుగుతున్నది ఈశ్వరా జ్ఞానమన్విచ్చేత్ జ్ఞానదాత మహేశ్వర ఈశ్వరుని యొక్క అనుగ్రహము వలన మాత్రమే జ్ఞానము కలుగుతుంది ఆ జ్ఞానమిచ్చేవాడికే మహేశ్వరుడని పేరు ఈ మహేశ్వరుడు ఎందుకు ఇస్తాడు శంభునామాన్ని మీరు గట్టిగా పట్టుకుని ఆ నామాలతో పిలిస్తే ఏవం శ్రీ శంభుదేవస్య శంభుదేవుని నామాలు ప్రదోషంలో పిలుస్తున్నారు అనుకోండి మీరు మీరు పేరు పెట్టి పిలవగా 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 ఏమవ్వాలి ఆయన పలకాదు పలికితే ఏమనాలి మీ వంక చూసి ఏవం శ్రీశంభుదేవస్య నామ నామస్థోత్తరం శతం అంటున్నారు మీరు నూట ఎనిమిది నామాలతో నిన్ను పిలిచాను ఆయనకు ఓసారి చూసి ఆ సరే పిలిచావు నేను శంభుదేవుణ్ణి కాబట్టి ఏం చెయ్యాలి నీ భావాలు మార్చి నిన్ను ఈశ్వరుడి వైపుకి తిప్పాలి నిన్ను నీకు సత్ప్రవర్తన కల్పించాలి నేను నిన్ను చక్కటి వాడిగా రూపుదిద్దేటట్టుగా చెయ్యాలి నన్ను నువ్వు పిలిచినందుకు నేను నీకు చెయ్యగలిగింది అదే కాబట్టి ఇప్పుడు ఆయన ఏం చేస్తాడు ఇదే చేస్తాడు మీరు ఆయన విసుక్కున్నా సరేనండి లోకంలో ఒక నానుడు ఉంది మీరు చూడండి అమ్మా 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 అన్నారు అనుకోండి అమ్మ అంటున్నాడు ఏదో పోపు వేయించుకుంటూ ఉంటుంది అంటుంది అమ్మా అమ్మా ఏమిటి అమ్మా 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 చెప్పు ఏమిటో అమ్మ నిన్ననే కాలేజీకి వెళ్ళానా అని మొదలు పెడతాను నువ్వు ముందు తెగులు చెప్దు కానీ విలే కాలేజ్ టైం అయిపోతుంది అవతల అని పోపెట్ట అది చిన్న ముచ్చ అంటుంది పిల్ల అంటే ఈ పోపు దగ్గరికి వచ్చి రా జడేస్తాను ఇప్పుడు చెప్పు ఏమిటి చెప్తాను అనుకున్నావు వినకూడదనుకున్నది అనేటప్పటికీ ల లొంగిపోయి ఓన్లీ పాపం వింటే మాత్రం ఏమవుతుందని జడవేసి జడవేయుట అనేటటువంటి ఉపచారం చేస్తూ మరీ వింది అమ్మ ఎందుకు వింది పేరు నాలుగు మాటలు అమ్మ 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 అన్నందుకు వింది ఎలా వింది మీకు ఉపచారం కూడా చేస్తూ వింది అలా మీరు రోజు ప్రదోషంలో ఏవం శ్రీ శ్యా ని శివ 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 అంటే ఆయన ఏం చేస్తాడు ఓ సారో రెండు సార్లో అనొచ్చు మూడో మాట ఏమంటాడు ఓసార్లే ఇంక నిన్నో నిన్ను చక్కగా తీర్చిదిద్దుతాను సరేనా అందరూ పొంగిపోయేటట్టుగా నీ ప్రవర్తన మారుస్తానంటాడు ఇలా రావడానికి పది మాటలు ఆయన విసుక్కున్నా మనం పిలవాలి ఆయన అలా విసుక్కునేవాడు కాడు కాబట్టి మనం రోజు చెయ్యగలిగిందేట నామని చెప్పడమే దీ నామము చేత మీరు శంభుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి ఇది శం ఈ లోకంలో సుఖం దగ్గర నుంచి నిరతిశయ సుఖం వరకు ఉన్ ఊర్ధ్వలోక సుఖం వరకు ఎంత సుఖం ఉందని మీరు అనుకుంటున్నారో అన్ని సుఖాల్ని మీకు ఇవ్వడం దీన్నే కామకోటి అని పిలుస్తారు కామకోటి అంటే కంచి కామకోటి పీఠం అంటారు కామకోటి అంటే ఇక్కడ కోర్కెలు ఇవ్వడంతో మొదలుపెట్టి కోర్కెలు లేకుండా చేయడం వరకు తీసుకెళ్ళి ఆ తర్వాత పుణ్యమిచ్చి పుణ్యము వలన మూర్ధలోక ప్రాప్తి వరకు ఇచ్చి తర్వాత మళ్లీ తిరిగి రానవసరము లేనటువంటి పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితి అనబడేటటువంటి స్థితి వరకు ఇయ్యగలిగినటువంటి అంచులన్నీ ఆవిడ చేత పరిపాలింపబడుతున్నాయి ఆవిడ అవనిక ఎత్తి ఈ కామకోటిలో నిలబెడుతుంది ఈ కోటిలో ఏ మెట్టు మీద నువ్వు నిలబడతావో దానికి తగినట్టుగా నిన్ను నిలబెట్టడానికి ఈ నామాలు ఆ ఈశ్వరానుగ్రహము నిన్ను రక్షిస్తున్నాయి నీకు రుద్రపశుపతి నాయనారు వృత్తాంతం ఒక్కటి ఉదాహరణగా సరిపోలేదా రమించిన హృదయం అటువంటి భావం ఒక్కటి కలగగానే రమించిపోయిందంతే ప్రమాదం అంతా ఎక్కడొస్తుందో తెలుసా అండి మీరు చూడండి మనం లోకంలో ఒక పెద్ద పొరపాటు చేస్తుంటాం మనస్సు ఎందు దోషం ఉండదు మనస్సు ఏ స్థానాన్నైనా వెతకడం దానికి అలవాటు మీ మనస్సు ఒక స్థానాన్ని అడుగుతుంది అది ఏమండి సాయంకాలం ఆరున్నరకి వెళ్ళి కాసేపు మనం కూడా నామం చెప్పుకుంటే బాగుంది లేదు కొన్నాళ్ళకి పురాణం అయిపోతుంది సాయంకాలం ఆరున్నరకి వెళ్ళి శివాలయం అరుగు మీద కూర్చుని అలా గుడి యొక్క ధ్వజస్తంభం దగ్గర గంటలు చిరుగంటలు మోగుతుంటే పక్షులన్నీ గోళ్ళకి చేరిపోతుంటే శివాలయంలో ఉన్నటువంటి ప్రధాన అర్చకుడి దగ్గర శిష్యులు పాఠం నేర్చుకుంటుంటే ఆయన ఒక్క మాట చెప్తే వీళ్ళు మూడు మాటలు చెప్తుంటే గుళ్ళోకొచ్చిన వాళ్ళు గంట కొడుతుంటే అవి వింటూ ఒక ఇరవై నిమిషాలు కూర్చుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో అంది మనస్సు అంటే మీ మనస్సు ఒక స్థానాన్ని అడిగిందా లేదా సాధారణంగా సన్యాసి అనగానే మన మనసుకు స్ఫురనకు వచ్చేది కన్నవారిని వదిలి ఏ అరణ్యాలకో వెళ్లి అంతర్ముఖుడై తపస్సు చేసుకోవడమేనని చైతన్య మహాప్రభు అంతటివాడు సన్యాసి అయి ఉండీ కూడా తన కన్న తల్లికి మహోన్నత స్థానాన్ని ఇచ్చి ఆమె మాటలకు కట్టుబడ్డాడు కానీ ప్రస్తుత సమాజంలో యువతరం తమ తల్లితండ్రులను ఏ దృష్టితో చూస్తున్నారు వారి ప్రయోజనం కొరకు చెప్పేటటువంటి మాటలకు ఎటువంటి విలువ ఇస్తున్నారు వారి మాటలకు విలువ ఇవ్వటం అటుంచి మాటలు వినటానికే సమయం ఇవ్వటం లేదు మన యువత చైతన్య మహాప్రభువును ఆదర్శంగా తీసుకొని తల్లిదండ్రులను గౌరవించటం అలవాటు చేసుకోవాలి చైతన్య మహాప్రభువు తన నాలుగవ ఏటా కేశవ భారతి నుంచి సన్యాసం స్వీకరించి బృందావనం వెళ్తాడు అక్కడి నుండి ఏ దిక్కుకు పయనిస్తున్నాననే ధ్యాస లేకుండా వేషంతో హరినామాన్ని జపిస్తూ అంధైత్వాచార్యులున్న అనే గ్రామానికి చేరుకుంటాడు అంధైత్వాచార్యులు చైతన్యుణ్ణి గుర్తించి తన తల్లి శచీదేవి వద్దకు తీసుకువస్తాడు చైతన్య మహాప్రభు తల్లిని చూడగానే సాష్టాంగ ప్రణామం చేస్తాడు చైతన్యుడి శుష్కించిన శరీరాన్ని తడిమి తడిమి చూస్తూ ఎంతో దుఃఖంతో నాయన మీ అన్న విశ్వరూపుడు సన్యసించి ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు నీవు కూడా అలా చెయ్యవద్దు అని కన్నీరు పెడుతుంది అప్పుడు చైతన్యులు తల్లిని ఓదారుస్తూ అమ్మా నాకు నీ నుండి జన్మ కలిగింది ఈ శరీరం నీచే పోషించబడింది కోటి జన్మలెత్తినా మీ రుణం తీర్చుకోలేను నేను సన్యసించానని విచారపడవద్దు నీతోనే ఉంటాను నీవు ఎక్కడ ఉండమని ఆజ్ఞాపిస్తే అక్కడ ఉంటాను అని ప్రమాణం చేస్తాడు చైతన్యుడి మాటలు వినగానే శచీదేవి దుఃఖమంతా తొలిగిపోయింది కుమారుడితో నువ్వు నువ్వు నాకు సమీపంలో ఉండటం ఆనందమే కానీ సన్యాసి జన్మస్థానంలో ఉండటం ధర్మం కాదు అందరూ నిందిస్తారు కనుక సన్యాసి ధర్మం చెడకుండా నాకు దూరంగా కాకుండా మన గ్రామానికి దగ్గరలో ఉన్న నీలాచాలంలో ఉంటే సరిపోతుంది అని అంటుంది ఇలా చైతన్య మహాప్రభువు తల్లిని సాక్షాత్తు జగజ్జననిగా ఆమె సూచననే జగజ్జనని ఆజ్ఞగా భావించి నీలాచాలంలో ఉండటానికి అంగీకరిస్తాడు జీవితంలో గృహస్థుడైన సన్యాసి అయినా అత్యున్నత శిఖరాలను చేరుకున్న వారిని గమనిస్తే మనకు స్ఫురించే విషయం కన్నవారిని సాక్షాత్తు దైవాలుగా భావించి వారికి సమున్నత స్థానాన్ని ఇచ్చి గౌరవించటం పాశ్చాత్య దేశాలలో వేదాంత సింహగర్జన చేసి ఆధ్యాత్మికతకు ఒక కొత్త ఒరవడిని సృష్టించిన స్వామి వివేకానంద తల్లిని ఆరాధించని వ్యక్తి ఉన్నతిని పొందలేడు జీవితంలో నేను సాధించిన అన్నింటికీ నా తల్లే కారకురాలు ఆమెకు రుణపడి ఉన్నాను అని తన మాతృమూర్తిని స్మరించుకుంటాడు సాధారణంగా సన్యాసి అనగానే మన మనసుకు స్ఫురణకు వచ్చేది కన్నవారిని వదిలి ఏ అరణ్యాలకో వెళ్ళి అంతర్ముఖుడై తపస్సు చేసుకోవడమేనని చైతన్య వాడు సన్యాసి కూడా తన కన్న తల్లికి మహోన్నత స్థానాన్ని ఇచ్చి ఆమె మాటలకు కట్టుబడ్డాడు కానీ ప్రస్తుత సమాజంలో యువతరం తమ తల్లితండ్రులను ఏ దృష్టితో చూస్తున్నారు వారి ప్రయోజనం కొరకు చెప్పేటటువంటి మాటలకు ఎటువంటి విలువ ఇస్తున్నారు వారి మాటలకు విలువ ఇవ్వటం అటుంచి మాటలు వినటానికే సమయం ఇవ్వటం లేదు మన యువత చైతన్య మహాప్రభువును ఆదర్శంగా తీసుకొని తల్లిదండ్రులను గౌరవించటం అలవాటు చేసుకోవాలి చైతన్య మహాప్రభువు తన ఇరవై నాలుగవ ఏటా కేశవ భారతి నుంచి సన్యాసం స్వీకరించి బృందావనం వెళ్తాడు అక్కడి నుండి ఏ దిక్కుకు పయనిస్తున్నాననే ధ్యాస లేకుండా వేషంతో హరినామాన్ని జపిస్తూ అంధైత్వాచార్యులున్న అనే గ్రామానికి చేరుకుంటాడు అందైత్వాచార్యులు చైతన్యుణ్ణి గుర్తించి తన తల్లి శచీదేవి వద్దకు తీసుకువస్తాడు చైతన్య మహాప్రభు తల్లిని చూడగానే సాష్టాంగ ప్రణామం చేస్తాడు చైతన్యుడి శుష్కించిన శరీరాన్ని తడిమి తడిమి చూస్తూ ఎంతో దుఃఖంతో నాయన మీ అన్న విశ్వరూపుడు సన్యసించి ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు నీవు కూడా అలా చెయ్యవద్దు అని కన్నీరు పెడుతుంది అప్పుడు చైతన్యులు తల్లిని ఓదారుస్తూ అమ్మా నాకు నీ నుండి జన్మ కలిగింది ఈ శరీరం నీచే పోషించబడింది కోటి జన్మలెత్తినా నీ రుణం తీర్చుకోలేను నేను సన్యసించానని విచారపడవద్దు నీతోనే ఉంటాను నీవు ఎక్కడ ఉండమని ఆజ్ఞాపిస్తే అక్కడ ఉంటాను అని ప్రమాణం చేస్తాడు చైతన్యుడి మాటలు వినగానే శచీదేవి దుఃఖమంతా తొలగిపోయింది కుమారుడితో నువ్వు నాకు సమీపంలో ఉండటం ఆనందమే కానీ సన్యాసి జన్మస్థానంలో ఉండటం ధర్మం కాదు అందరూ నిందిస్తారు కనుక సన్యాసి ధర్మం చెడకుండా నాకు దూరంగా కాకుండా మన గ్రామానికి దగ్గరలో ఉన్న నీలాచాలంలో ఉంటే సరిపోతుంది అని అంటుంది ఇలా చైతన్య మహాప్రభువు తల్లిని సాక్షాత్తు జగజ్జననిగా ఆమె సూచననే జగజ్జనని ఆజ్ఞగా భావించి నీలాచాలంలో ఉండటానికి అంగీకరిస్తాడు జీవితంలో గృహస్థుడైన సన్యాసి అయినా అత్యున్నత శిఖరాలను చేరుకున్న వారిని గమనిస్తే మనకు స్ఫురించే విషయం కన్నవారిని సాక్షాత్తు దైవాలుగా భావించి వారికి సమున్నత స్థానాన్ని ఇచ్చి గౌరవించటం పాశ్చాత్య దేశాలలో వేదాంత సింహగర్జన చేసి ఆధ్యాత్మికతకు ఒక కొత్త ఒరవడిని సృష్టించిన స్వామి వివేకానంద తల్లిని ఆరాధించని వ్యక్తి ఉన్నతిని పొందలేడు జీవితంలో నేను సాధించిన అన్నింటికీ నా తల్లే కారకురాలు ఆమెకు రుణపడి ఉన్నాను అని తన మాతృమూర్తిని స్మరించుకుంటాడు సాధారణంగా సన్యాసి అనగానే మన మనసుకు స్ఫురణకు వచ్చేది కన్నవారిని వదిలి ఏ అరణ్యాలకో వెళ్ళి అంతర్ముఖుడై తపస్సు చేసుకోవడమేనని చైతన్య అంతటివాడు సన్యాసి అయి కూడా తన కన్న తల్లికి మహోన్నత స్థానాన్ని ఇచ్చి ఆమె మాటలకు కట్టుబడ్డాడు కానీ ప్రస్తుత సమాజంలో యువతరం తమ తల్లి తండ్రులను ఏ దృష్టితో చూస్తున్నారు వారి ప్రయోజనం కొరకు చెప్పేటటువంటి మాటలకు ఎటువంటి విలువ ఇస్తున్నారు వారి మాటలకు విలువ ఇవ్వటం అటుంచి మాటలు వినటానికే సమయం ఇవ్వటం లేదు మన యువత చైతన్య మహాప్రభువును ఆదర్శంగా తీసుకొని తల్లిదండ్రులను గౌరవించటం అలవాటు చేసుకోవాలి చైతన్య మహాప్రభువు తన ఇరవై నాలుగవ ఏట కేశవ భారతి నుంచి సన్యాసం స్వీకరించి బృందావనం వెళ్తాడు అక్కడి నుండి ఏ దిక్కుకు పయనిస్తున్నాననే ధ్యాస లేకుండా వేషంతో హరినామాన్ని జపిస్తూ అంధైత్వాచార్యులున్న అనే గ్రామానికి చేరుకుంటాడు అంధైత్వాచార్యులు చైతన్యుణ్ణి గుర్తించి తన తల్లి శచీదేవి వద్దకు తీసుకువస్తాడు చైతన్య మహాప్రభు తల్లిని చూడగానే సాష్టాంగ ప్రణామం చేస్తాడు చైతన్యుడి శుష్కించిన శరీరాన్ని తడిమి తడిమి చూస్తూ ఎంతో దుఃఖంతో నాయన మీ అన్న విశ్వరూపుడు సన్యసించి ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు నీవు కూడా అలా చెయ్యవద్దు అని కన్నీరు పెడుతుంది అప్పుడు చైతన్యులు తల్లిని ఓదారుస్తూ అమ్మా నాకు నీ నుండి జన్మ కలిగింది ఈ శరీరం నీచే పోషించబడింది కోటి జన్మలెత్తినా నీ రుణం తీర్చుకోలేను నేను సన్యసించానని విచారపడవద్దు నీతోనే ఉంటాను నీవు ఎక్కడ ఉండమని ఆజ్ఞాపిస్తే అక్కడ ఉంటాను అని ప్రమాణం చేస్తాడు చైతన్యుడి మాటలు వినగానే శచీదేవి దుఃఖమంతా తొలగిపోయింది కుమారుడితో నువ్వు నాకు సమీపంలో ఉండటం ఆనందమే కానీ సన్యాసి జన్మస్థానంలో ఉండటం ధర్మం కాదు అందరూ నిందిస్తారు కనుక సన్యాసి ధర్మం చెడకుండా నాకు దూరంగా కాకుండా మన గ్రామానికి దగ్గరలో ఉన్న నీలాచాలంలో ఉంటే సరిపోతుంది అని అంటుంది ఇలా చైతన్య మహాప్రభువు తల్లిని సాక్షాత్తు జగజ్జననిగా ఆమె సూచననే జగజ్జనని ఆజ్ఞగా భావించి నీలాచాలంలో ఉండటానికి అంగీకరిస్తాడు జీవితంలో గృహస్థుడైన సన్యాసి అయినా అత్యున్నత శిఖరాలను చేరుకున్న వారిని గమనిస్తే మనకు స్ఫురించే విషయం కన్నవారిని సాక్షాత్తు దైవాలుగా భావించి వారికి సమున్నత స్థానాన్ని ఇచ్చి గౌరవించటం పాశ్చాత్య దేశాలలో వేదాంత సింహగర్జన చేసి ఆధ్యాత్మికతకు ఒక కొత్త ఒరవడిని సృష్టించిన స్వామి వివేకానంద తల్లిని ఆరాధించని వ్యక్తి ఉన్నతిని పొందలేడు జీవితంలో నేను సాధించిన అన్నింటికీ నా తల్లే కారకురాలు ఆమెకు రుణపడి ఉన్నాను అని తన మాతృమూర్తిని స్మరించుకుంటాడు